వృశ్చిక రాశి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుండి పదో తేదీ వరకు ప్రమాదాలు, సమస్యలు, పరిహారాలు. జాగ్రత్త అవసరం. ఈ పది రోజుల్లో ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి గాయాలు, అలెర్జీలు లేదా జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ప్రయాణాల్లో ఉన్నప్పుడు మరింత అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు ఏకాగ్రత చాలా ముఖ్యం. మానసిక ఒత్తిడి, పని ఒత్తిడి లేదా వ్యక్తిగత సమస్యల వల్ల కొద్దిపాటి మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. దీనివల్ల నిద్రలేమి లేదా అలసట వంటివి కలగవచ్చు. పరిహారాలు: అనవసరమైన వాటిని తగ్గించుకోవడానికి ఒక ప్రణాళిక వేసుకోండి. అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది కావున ఎక్కువగా మౌనం వహించడం మంచిది. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వల్ల గ్రహ దోషాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇష్టదైవాన్ని నిత్యం స్మరించడం, పూజించడం వల్ల మానసిక ధైర్యం లభిస్తుంది. ముఖ్యంగా శివుడిని ఆరాధించడం వృశ్చిక రాశి వారికి శుభకరం. మరిన్ని ఉపయోగపడే వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.